విన్నర్ కాదు, రన్నర్ కాదు, ఆఖరికి థర్డ్ పొజిషన్లో హౌస్ నుండి బయటికి వచ్చి కైకి ఎలిమినేట్ అయ్యాక ప్రతి ఒక్కరు కూడా గీతూ రాయల్తో బజ్ ఇంటర్వ్యూలో పాల్గొనక తప్పదు. ఇక అలా సార్ నేను మొదలు పెట్టొచ్చా నా ఇంటర్వ్యూ అంటే తప్పకుండా అమ్మా, నీ కర్తవ్యం నువ్వు నిర్వహించాలి అంటూ చెప్తారు. అయితే నేను స్ట్రైట్ ఫార్వర్డ్గా కొన్ని క్వశ్చన్స్ అడుగుతాను, మీరు అంతే నిజాయితీగా మాట్లాడాలి అంటే సరే చెప్పమ్మా అంటే హౌస్లో అంతమంది ఉండగా మీరు పల్లవి ప్రశాంత్ని మాత్రమే ఎందుకు సపోర్ట్ చేసుకుంటూ వెనకేసుకుంటూ వచ్చారు? అసలు మీరు లేకపోయి ఉంటే ప్రశాంత్ ఇక్కడ వరకు వచ్చేవారు అనుకుంటున్నారా? మీ అభిప్రాయం చెప్తారా అంటే అవునమ్మా, వాడు ఒక కామన్ మ్యాన్, అలాంటి కామన్ మ్యాన్ని హౌస్లో అందరూ టార్గెట్ చేస్తే ఏమవుతుంది? నెగిటివ్ అవుతాం. అలాంటి మనిషిని మనం సపోర్ట్ చేయాలి. వాడిది ఎంత వయసు, చిన్న పిల్లాడు, వాడి వయసుతో మనం ఎలా పోటీ పడతాము? సపోర్ట్ చేయడం మానేసి తిరిగి అగ్రెసివ్ అయితే జనాలు మనపైన అగ్రెసివ్ అవ్వరా? ఇవన్నీ చేతకాని పిచ్చితనం వాళ్ళు చేసే పనులు. తెలివైన వాళ్ళు ఎప్పుడు ఒకరిని ఎదిగేలా చూస్తేనే వాళ్ళు ఎదుగుతారని ఆలోచిస్తారు అంటూ శివాజీ అయితే చాలా ఫార్వర్డ్ మాటలతో గీతూ రాయల్కి చుక్కలు చూపించాడు.